ఎన్నికల సమయంలో శిలాఫలకాలు వేసే సంస్కృతికి భిన్నంగా తమ ప్రభుత్వం పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలాఫలకాలను ఆవిష్కరిస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
పొదలకూరులో మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు కోరుకున్న అభివృద్ధి పనులను పూర్తి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం శంకుస్థాపన శిలాఫలకాలు వేసి ప్రజలను మభ్యపెట్టిందని, తాము అన్ని పనులను పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. తమ ప్రభుత్వ హయాంలో ఎనిమిది కోట్ల పదమూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు ఖర్చు చేసినట్లుగా తెలిపారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే నిజమైన అభివృద్ధి అని మంత్రి చెప్పారు. గ్రామంలో ఎక్కడా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు నిర్మించామని, సుదీర్ఘకాలంగా అపరిచితంగా ఉన్న అనేక సమస్యలకు పరిష్కారం చూపించామని చెప్పారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేసిన అన్ని వర్గాల సంక్షేమాన్ని లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనరంజక పాలన అందిస్తున్నారని, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా అందుతున్నాయని చెప్పారు. అనంతరం లబ్ధిదారులకు అసైన్మెంట్ భూ పంపిణీ పట్టాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
నాగు రేణుక.
రేణుక ఊచపల్లి. మణిపెండ హనుమ.
తిరిగి ఒక పాంప్లెట్ ఇస్తాడు. ఏందా ఆ పాంప్లెట్ అంటే బాబు షూరిటీ అంట, భవిష్యత్తుకి గ్యారంటీ. నువ్వు నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పి రెండు వేల పద్నాలుగు ముందు ఓట్లు దండుకున్నటువంటి వాడు నీ షూరిటీ, నీ గ్యారంటీని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. పోనీ ఆ కార్యక్రమంలో కాగితం తీసుకొచ్చినటువంటి వాడు ఎవరు? సోమిరెడ్డి. సోమిరెడ్డిని చూస్తే పాప నిన్న మా ఎంఆర్ఓ దగ్గరికి పోయినట్టుకున్నాడు. ఎవరో చెప్పాడు, అయ్యా ఏముంది సోమిరెడ్డితో తలాకాల తీసేస్తే అరపలం కూడా బరువు ఉండడు అని. ఆయన చూస్తే అమ్మడు ఎగిరి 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 పడ్డాడు, గాలి పడ్డ ఎగిరినట్టు ఎగిరినాడు. ఆయన ఆ కాగితాలు తీసుకొచ్చి నేను షూరిటీ గ్యారంటీ అని చెప్పి, అదేమంటే చెప్తాడు, నేను నలభై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉన్నాను. నలభై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉంటే బహుశా ఈ రాష్ట్రంలోనే ఐదు సార్లు వరుసగా నాలుగు సార్లు ఒక నియోజకవర్గంలో ఓడిపోయి రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది సోమిరెడ్డి ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆయన వచ్చి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి చెప్పి ఈరోజు అందరికీ కూడా పాపం ఏదో కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను అడిగింది, కరోనా వచ్చింది, కరోనాలో ఇబ్బందులు పడ్డారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, మనం మన ఆస్తులు కోల్పోయాం. అటువంటి నేపథ్యంలో ఈ కరోనా వ్యాధి సోకుతుంది, ప్రబలుతుంది అన్నప్పుడు ప్రజల మధ్యకి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయినటువంటి సోమిరెడ్డి ఏ రోజు కనిపించలేదు. ప్రజల పాపం ఇబ్బందుల్లో ఉన్నారు, పేదలు కూలి పని లేదు, ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్ సర్వేపల్లి రైతన్న కానుక పేరుతో పాపం ఎంత మంది అయితే ఈ నిరుపేదలైనటువంటి ఉన్నారో, తెల్లకాటు కలిగినటువంటి వాళ్ళందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపుగా బియ్యం ఇచ్చాం, వంట నూనె పంపిణీ చేశాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో జరగనటువంటి విధంగా కరోనా కష్టకాలంలో ఈ రోజు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఈరోజు ప్రతి కుటుంబానికి ఈరోజు రేషన్, ప్రైవేట్ రేషన్ ఇచ్చినటువంటిది మనం మన హయాంలో జరిగింది అనేటువంటిది గర్వంగా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో కరోనా కష్టకాలంలో రైతుల వెంబడ నడిచి రైతులందరూ పాపం వాళ్ళ దయాళ హృదయంతో వాళ్ళ సౌజన్యంతో అందరికీ బియ్యం వంట నూనె పంపడానికి సంబంధించి మాట్లాడాడు. ఆ పిచ్చోడికి తల పనిచేస్తుందో లేదో తెలియదు. ఎందుకు ఈ మాట్లాడాలంటే పిచ్చోడిని సాధారణంగా మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి. ఒక కాగితం ఎత్తుకొస్తున్నాడు. ఆ కాగితంలో ఏమంటున్నాడు, మూడు వేల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చారు, నాకు కాగితం ఉంది. ఆ మూడు వేల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇస్తే గోవర్ధన్ రెడ్డి ఆరు వేల ఎకరాలని చెప్తున్నాడు, మూడు వేల ఎకరాలు గోవర్ధన్ రెడ్డి కొట్టేశాడు అని చెప్తున్నాడు. నేననేది తిక్కవాడు కాకపోతే, పిచ్చివాడు కాకపోతే, ఏమన్నా అర్థం కాకపోతే ఎవడైనా యాభై రూపాయలు నేను ఇచ్చాను ప్రభుత్వ తరఫున చెప్తే నేను వంద రూపాయలు ఇచ్చాను అంటే యాభై రూపాయలు అదనంగా ఇచ్చినట్టే కదా. ఎప్పుడైనా వంద రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది అంటే నేను యాభై రూపాయలేనంటే ఆ యాభై రూపాయలు ఆయన కొట్టేశాడు ఆయన అనుకోవచ్చు. ప్రభుత్వం మూడు వేల ఎకరాలని చెప్తే నేను మూడు వేల ఎకరాలు కాదు ఆరు వేల ఎకరాలు అంటే నీకు కనీసం ఏదో నేను చెప్పాడు నిన్న పాప తహసీల్దార్ ఉన్నాడు, నాకున్నంత అనుభవం అపారమైనటువంటి అనుభవం ఉందన్నాడు. అపారమైనటువంటి అనుభవం ఉండేటువంటి వాడికి అసైన్మెంట్లకి పీఓటీలకి తేడా తెలియనటువంటి వాడిని ఏం మాట్లాడాలో తెలియదు. అసైన్మెంట్ మూడు వేల ఎకరాలు ఇస్తే రైతులు ఆధీనంలో ఉండి సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో పీఓటీల కింద మూడు వేల ఎకరాల పైచీలకు ఇచ్చాం. ఈరోజు ఆరు వేల ఎకరాలు దాదాపుగా ఇస్తే మరో వెయ్యి ఎకరాలు ఈరోజు అయ్యా మా భూములు మిగిలిపోయాయని చెప్పి అడిగినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు ఇచ్చాం. ఏడు వేల ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో ఇచ్చాం. ఈ రోజు ఈ యొక్క గ్రామానికి సంబంధించి నూట అరవై ఎకరాలు రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి ఈ రోజు పట్టాలు అందించబోతున్నామని చెప్పి చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం.